నారాయణపురం కట్ట మైసమ్మ గుడి వద్ద రోడ్డుపై నుండి ప్రవహిస్తున్న వరద నీరులో చిక్కుకున్న ఐదు కారులు, నాలుగు ఆటోలు, పది బైకులు, ముప్పై మందికి సహాయక చర్యలు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అందిస్తున్నారు. వరద ఉధృతిలో చిక్కుకున్న ముప్పై మందిని కాపాడేందుకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వితో మాట్లాడి హెలికాప్టర్ ఏర్పాటు చేసి రక్షించాలని అన్నారు. ఆంధ్ర తెలంగాణ కాదు, ముందు ప్రజల ప్రాణాలు ముఖ్యమని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పేర్కొన్నారు.
ఒక ఐదుగురు ఐదుగురిని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కాపాడడం జరిగింది. ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. అలాగే ఇక్కడ కట్టమైసమ్మ గుడి దగ్గర ఏదైతే ఈ గ్రామస్తులు ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది, వాగులో ఉన్నారు. వారికి కూడా ప్రభుత్వం నుంచి హెలికాప్టర్ వస్తుంది. వారిని కూడా కాపాడే పనిలో మేమందరం ఉన్నాం ఉన్నాం ఇక్కడ. అలాగే ఫైర్ ఇంజిన్ సంబంధించి అధికారులు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. తప్పకుండా అధికార యంత్రాంగం మొత్తం అప్ర అప్రమత్తం అయింది. వారిని కాపాడే పనిలో మేము ఈరోజు ఉన్నాం.
భయపడొద్దు. ఇగో సీఏ గారు.